కమండలం ఈ పేరు చాలామంది విని ఉండరు, కానీ చాలా మహిమగలది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ పురాణాల్ని ఆధారంగా చేసుకుని కమండలం అమ్మితే కోట్ల రూపాయల కమిషన్ వస్తుందంటూ ఓ రైతు నుంచి ఏకంగా మూడు కోట్లు కొట్టేశాడో కేటుగాడు. విశాఖపట్నంలోని సింహాచలం సమీపంలో మహిమగల కమండలం ఉందని, దాని విలువ వెయ్యి కోట్లు అని, దాన్ని అమ్మి పెట్టడం ద్వారా పది కోట్ల వరకు కమిషన్ వస్తుందని పోరంకికి చెందిన ఓ రైతుకు విజయవాడ కేదారేశ్వరపేటకు చెందిన కొర్లగుంట లక్ష్మీప్రసాద్ ఆశ చూపాడు. ఈ విషయంపై సదరు రైతు ఆసక్తి చూపడంతో అతడిని బెంగుళూరు, విశాఖపట్నం, హైదరాబాదు, రాజమహేంద్రవరం తదితర నగరాల చుట్టూ తిప్పి కొందరిని పరిచయం చేశాడు. దాన్ని వారే అమ్ముతారని, అందుకు మనం వారికి కొంత నగదు చెల్లించాల్సి ఉంటుందని చెప్పాడు. అది నమ్మిన రైతు విడతల వారీగా యూపీఐ ద్వారా మూడు కోట్ల వరకు సమర్పించుకున్నాడు. కానీ కమండలం లాంటిది ఏమీ లేదని రైతుకు అర్థమై తన డబ్బులు తనకి తిరిగి ఇవ్వాలని కోరడంతో ప్రసాద్ బెదిరింపులకు దిగడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు.